నమస్కారం. సభాధ్యక్షులు మిత్రుడు వసంతరావు గారు, రాష్ట్ర భారతీయ మజ్దూర్ సంఘ్ అధ్యక్షులు రఘురాం గారు, ఇక్కడ వేదికను అలంకరించిన ఈ పోస్టల్ యూనియన్కి సంబంధించిన వివిధ హోదాల్లో ఉన్న, అంటే మొట్టమొదటిసారిగా వచ్చాం కాబట్టి పేర్లన్నీ చెప్పలేము, వివిధ స్టేజ్ మీద ఆసీనులైనటువంటి పెద్దలందరికీ, అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి మన ఈ గ్రామీణ డాక్ సంఘం యొక్క కుటుంబ సభ్యులందరికీ కూడా నమస్కారం. ఇందులో ఒకళ్ళిద్దరు ఈ గ్రామీణ ప్రాంతంలో, అంటే మా ఊరు అబ్బాయి కూడా ఉన్నాడు. వాస్తవంగా అంటే ఇక్కడ రావటం వల్ల ఒక మంచి పని అయితే జరిగింది నాకు. ఇద్దరు ముగ్గురు పరిచయస్తులు ఉన్నా కూడా వాళ్ళు ఈ భారతీయ మజ్దూర్ సంఘంలో పనిచేస్తున్నారన్న విషయం నాకు ఇప్పటిదాకా తెలియదు. ఇప్పుడు ఇక్కడ రావటం వల్ల, నన్ను పిలవటం వల్ల ఆ విషయం తెలిసింది. మా ఊరు నుంచి వచ్చిన అబ్బాయి అయితే ఫస్ట్ అడిగాడు, ఏం సార్ మీరు ఇక్కడ వచ్చారని. నేను చెప్పాను, నేను కూడా బిఎంఎస్ఏ అని చెప్పాను. అవునా అన్నాడు. నేను పూర్వాశ్రమంలో భారతీయ మజ్దూర్ సంఘ్ కార్యకర్తనే. నేను ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు 1987 నుంచి 92 మధ్యకాలంలో మెదక్ జిల్లా కార్యదర్శిగా చేశాను భారతీయ మజ్దూర్ సంఘ్కి. ఆ తదుపరి ఆల్విన్లో ఆర్గనైజింగ్ సెక్రటరీగా చేశాను. ఇప్పుడు ప్రస్తుతం విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఏదైతే ఉందో దాని మైన్స్ ఉంది మన జగ్గయ్యపేటలో, దానిలో కూడా బిఎంఎస్ కార్యవర్గ సభ్యుడిగా ఉన్నాను. బిఎంఎస్ సెక్రటరీ గారు కూడా ఉన్నారు ఇక్కడ, హేమానాయక్ గారు. అంటే ఇందాక చెప్పారు, ఈ యూనియన్ని స్టార్ట్ చేసినా మనం అందరూ బిఎంఎస్ మీరే మీరే అన్నా కూడా మనం కొత్త వాళ్ళు వచ్చినప్పుడు అవకాశం ఇచ్చి మనం పక్కకు తప్పుకోవాలి. పెద్దవాళ్ళం అంటే మనం రిటైర్మెంట్ స్టేజ్లో ఉన్న వాళ్ళం, లేదు వయసు ఉడిగిన వాళ్ళం, యువకులకి ఇవ్వాలి. ఇందాక మాట్లాడారు శ్రీకాకుళం నుంచి వచ్చిన వెంకట్రావు గారు, I think పేరు, ఆయన చాలా చక్కగా మాట్లాడారు. ఆయన ఒక మాట చెప్పారు, ఏబీవీపీ నుంచి వచ్చానండి, నేను ఏబీవీపీ చేశాను. మరి వారు గమనించారో లేదో కానీ ఏబీవీపీని స్టార్ట్ చేసింది కూడా శ్రద్ధేయ దత్తోపంత్ ఠేంగ్డీజీ. భారతీయ మజ్దూర్ సంఘ్ వ్యవస్థాపక అధ్యక్షులు ఎవరైతే ఉన్నారో దత్తోపంత్ ఠేంగ్డీజీ, ఆ తదుపరి అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ని, అలాగే స్వదేశీ జాగరణ మంచ్ వ్యవస్థాపక సభ్యుల్లో కూడా ఆయన ఒకరు. మరి అటువంటి సంస్థల్లో మనం పనిచేస్తే చాలా ఖచ్చితత్వంగా, అంటే క్వాలిటీ కూడా 0 to 0 ఉంటుంది. వసంతరావు గారు చెప్పినట్టు ఎలా అంటే మనం దేశం కోసం పనిచేస్తాం, దేశం ఏదైతే నేషన్ ఉందో మన సమాజ హితం కోసం పనిచేసే సంస్థల్లో ఉన్న వివిధ వర్గాలకు చెందిన మనందరం కూడా ఒక భావంతో పనిచేసినప్పుడు మన మధ్య అన్నదమ్ముల మధ్య, అక్క చెల్లెళ్ళ మధ్య అటువంటి సంబంధాన్ని నెలకొల్పేదే భారతీయ మజ్దూర్ సంఘ్. మీరు భారతీయ మజ్దూర్ సంఘ్లో పనిచేయండి, లేదంటే ఏదైనా యూనియన్లో పనిచేయండి, ఏబీపీలో పనిచేయండి, బీజేపీలో పనిచేయండి. మీరు చూడండి, ఇక్కడ ఉన్న నాయకుల మధ్య, కార్యకర్తల మధ్య సహజంగా కుటుంబ వ్యవస్థ ఉంటుంది. అంటే మీకు చిన్న ఉదాహరణ చెప్పాలంటే, దత్తోపంత్ వెంకటేజీ గారు ఒకసారి ఢిల్లీ నుంచి హైదరాబాద్ వచ్చారు. నేను అప్పుడు హైదరాబాద్లో ఉన్నాను. ఆయన బేగంపేట ఎయిర్పోర్ట్లో దిగారు. బర్కత్పురా రాష్ట్రీయ స్వయంసేవక కార్యాలయం నుంచి వెళ్ళవలసిన కారు, అప్పుడు హైదరాబాద్ ఇరుకు రోడ్లు, సమయానికి అక్కడికి వెళ్ళలేదు కారు. ఆయన ఏమీ ఇదవల, ఆయన బ్యాగ్ తీసుకొని చక్కగా నడుచుకుంటా బేగంపేట ఎయిర్పోర్ట్ నుంచి బర్కత్పురా కార్యాలయానికి చేరారు. అంతేగాని నా కోసం వాళ్ళు రావాలి వీళ్ళు రావాలని ఆయన ఎదురు చూడాల. అటువంటి నాయకుల యొక్క అడుగుజాడల్లో నడుస్తున్న మన భారతీయ మజ్దూర్ సంఘ్ మీరందరూ ఉండటం కూడా చాలా గర్వించదగ్గ విషయం.
हो गया काम.
రాను రాను మీ అందరికీ అర్థమవుతుంది, కార్మికుల ఎళ్ళ కార్మికులను రెచ్చగొట్టదు భారతీయ మజ్దూర్ సంఘ్. కార్మిక సమస్యలు తీరుస్తుంది, కానీ రెచ్చగొట్టి సమ్మెలు చేపించే సంస్థ కాదు భారతీయ మజ్దూర్ సంఘ్. సమ్మె అనేది అంతిమ ఆయుధం భారతీయ మజ్దూర్ సంఘ్. మనం చర్చల్లో మన వాదోపవాదాల ద్వారా అన్నదమ్ముల సంబంధాలు నెలకొల్పటం ద్వారా యాజమాన్యాన్ని మనం మెప్పించటం ద్వారా మనకి ఏదైతే కోరికలు ఉన్నాయో వాటిని తీర్చుకోవడానికి ప్రయత్నం చేస్తాం. మిత్రుడు మరి నాకు దాదాపుగా 8th class ఆ సమయం నుంచి వసంతరావుతో పరిచయం ఉంది. సడన్గా ఒకరోజు వచ్చి వసంతరావు బజార్లో కలిసినప్పుడు నాకు విశాఖపట్నం నుంచి ఫోన్ చేశారు జగదీష్ గారు. ఫోన్ చేసి ఇక్కడ శ్రీనివాస్ గారు జగ్గయ్యపేటలో వసంతరావు గారు ఉన్నారంటే తెలుసు, పోస్టల్లో చేస్తారు, భారతీయ మజ్దూర్ సంఘ్ ఇలా అన్నారు. అవునా, నాకు తెలియదు సార్, అసలు పరిచయం భారతీయ మజ్దూర్ సంఘ్ అని తెలియదు అంటే నేనే ఆశ్చర్యపోయాను. అంటే మన యూనియను ఇలా ఆకర్షించటం అనేది ఇట్లాంటి వ్యక్తుల్ని అలా మన ఈ మీ అందరూ ఏదైతే ఉన్నారో యువకులు అలా ఈ సంస్థకు కానీ భారతీయ మజ్దూర్ సంఘ్కే అది సాధ్యం. కార్మికుల చేత నడపబడుతున్న సంస్థ భారతీయ మజ్దూర్ సంఘ్. మిగతా అన్నీ కూడా రాజకీయ పార్టీల చేత నాయకుల చేత నిలబడుతున్న యూనియన్లు మిగతా యూనియన్లు. కానీ మన కార్మికులు ఎన్నుకున్న కార్మిక నాయకుల చేత మాత్రమే మన సంస్థలు ముందుకెళ్తూ ఉంటాయి. కాబట్టి ఈ విషయాన్ని దయచేసి మీరందరూ గమనించి, ఎటువంటి రాజకీయ ప్రేరేపితమైన సంస్థ కాదు భారతీయ మజ్దూర్ సంఘ్. నన్ను పిలిచినా కూడా బీజేపీ మనందరం కూడా ఒక చెట్టుకున్న కొమ్మల్లాంటి వాళ్ళం, ఇది ఒక కుటుంబంలోని అన్నదమ్ముల లాంటి భావంతో నన్ను పిలిచారు చెప్తే భారతీయ మజ్దూర్ సంఘ్కి రాజకీయ పార్టీలకి సంబంధం లేదు. దయచేసి మీరు అదొకటి బాగా అర్థం చేసుకోవచ్చు. మీరు యూనియన్లో ఖచ్చితంగా పనిచేశాక మీరు బయటికి వెళ్ళాక మీ ఇష్టం వచ్చిన రాజకీయ పార్టీలో ఉండవచ్చు, మీ ఇష్టం వచ్చిన సంస్థల్లో పనిచేయవచ్చు, దానికి ఎటువంటి అభ్యంతరం భారతీయ మజ్దూర్ సంఘ్ పెట్టదు. కాకపోతే దేశ హితాన్ని గురించి ఆలోచించమని మాత్రమే మనం భారతీయ మజ్దూర్ సంఘ్ చెప్తుంది. మిగతా సంస్థలు ఏం చెప్తాయంటే ప్రపంచ కార్మికులారా ఏకం కండి అని చెప్తుంది. కానీ భారతీయ మజ్దూర్ సంఘ్ ఇచ్చే నిదానం దేశభక్త కార్మికురాల ప్రపంచాన్ని ఏకం చేయండి అని చెప్తుంది. అది మనకి వాళ్ళకు ఉన్నటువంటి తేడా. కాబట్టి ఈ విధమైన వైరుధ్యం గల భారతీయ మజ్దూర్ సంఘ్లో మీరందరూ పనిచేస్తున్నందుకు నేను చాలా గర్వపడతా ఉన్నాను. అలాగే నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుతూ, ఎటువంటి ఇబ్బంది వచ్చినా, ఎటువంటి అవసరం వచ్చినా ఈ జిల్లాలో ఉన్న భారతీయ జనతా పార్టీ తరఫున కానీ, లేదు రాష్ట్ర భారతీయ జనతా పార్టీ, లేదు కేంద్ర మంత్రులు ఎవరి దగ్గరికైనా వెళ్ళాలి అంటే కనుక వసంతరావు గారిని తీసుకొని ఆయన చెప్తే ఆయన తీసుకొని విజయవాడ వెళ్ళి విజయవాడలో ఉన్న మన నాయకుల్ని వారి ద్వారా ఢిల్లీలో ఎటువంటి కార్యక్రమాలు కావాలన్నా కూడా మీ అందరికీ జరిగేటట్లుగా నేను నా వంతులా కృషి చేస్తానని మీకు హామీ ఇస్తూ నాకు ఈ అవకాశం కల్పించిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి.